మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. వైజాగ్ సిరిపురం సెంటర్లో క్రూజ్ షిప్ ఉందని ఎంతమందికి తెలుసు? ఆ క్రూజ్ షిప్ చూడండి, నా వెనకాతలు ఉంది. ఎంత పెద్ద షిప్ అంటే అసలు యాక్చువల్గా క్రూజ్ షిప్ అనేది ఎప్పుడు కూడా సీలో ఉండాలి, బట్ రోడ్డు మీద ఎందుకు ఉంది? సో షిప్లో ఏముంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షిప్ లోపలికి వెళ్తున్నాను. సో షిప్ బ్యాక్ ఎంట్రన్స్ ఉంటుంది, ఆ బ్యాక్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్తాం. అయితే ఈ షిప్కు సంబంధించి ఆ ప్రాజెక్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాజెక్ట్ మేనేజర్ కుమార్ రాజా గారు ఉన్నారు మన దగ్గర. కుమార్ రాజా గారు నమస్తే.
నమస్తే అండి.
సో ఎట్లా సార్ ఈ షిప్ మొత్తం ఎట్లా ఉంటుంది, మాకు చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
తప్పకుండా అండి.
Okay,
మనకు ఇది దీని పేరు multi level car parking and VMRDA deck అని పేరు పెట్టుకున్నాము.
VMRDA deck, the deck, okay, the project, okay
The deck project పేరు. okay, so ఇది టోటల్గా మనకు 3,55,000 SFTతో కట్టామండి బిల్డింగ్ మొత్తం. లగ్జరీ క్రూజ్ లైనర్ షిప్ మోడల్తో డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం మనకు 11 అంతస్తులు ఉంది. దాంట్లో 3 బేస్మెంట్ ఫ్లోర్స్ ఉన్నాయి.
okay,
3 basement ఫ్లోర్లు వచ్చేసి కింద మన గ్రౌండ్ లెవెల్ కన్నా కింద ఉంటాయి అన్ని కూడాను. ఈచ్ ఫ్లోర్లో మనకు 85 to 95 cars వరకు పార్క్ చేసుకునే ఫెసిలిటీ మనం క్రియేట్ చేసాం కింద ఈచ్ ఫ్లోర్లో.
ఈచ్ ఫ్లోర్లో, ఓకే
అదే విధముగా ఇప్పుడు ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే ఉందో అదంతా కమర్షియల్ ఉంటుంది.
okay
first and second floor మళ్ళీ కార్ పార్కింగ్. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇది ర్యాంప్ మనం first and second ఫ్లోర్కి తీసుకెళ్ళడానికి యూజ్ చేస్తాం.
okay okay, car, ఓకే,
అండ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న ర్యాంప్ వచ్చేసి మనం కింద
గ్రౌండ్కి వెళ్తుంది.
3 ఫ్లోర్స్కి మనకు యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓకే, గ్రౌండ్ అంటే కింద ఇక్కడి నుంచి బేస్మెంట్ నుంచి కింద 3 ఫ్లోర్స్ ఉన్నాయి మనకు అండర్లో,
అవును, ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కిందకి ఇంకో 3 ఫ్లోర్లు ఉందన్నమాట.
3 ఫ్లోర్లు ఉన్నాయి. ఓకే, యా యా. సో ఇది కిందన ఫస్ట్ మనం గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో బేస్మెంట్ దగ్గర ఉన్నాము. కిందకి ఒక 3 ఫ్లోర్స్ కింద ఉంది. 3 ఫ్లోర్స్లో ఈచ్ ఫ్లోర్లో 90 కార్స్ అంటే 90 కార్ల వరకు పట్టే సామర్థ్యం ఉంటుంది. 90 కార్లు పార్క్ చేయొచ్చు. అంటే 3 ఫ్లోర్స్లో 3 into 90 అన్ని కార్లు 270 ఈక్వల్గా 270 కార్స్ కిందన పార్క్ చేసే అవకాశం ఉంది. సో పైన కూడా మళ్ళీ ఫస్ట్ సెకండ్ ఇది గ్రౌండ్ అంతా కూడా కమర్షియల్ ఫ్లోర్ ఉంటుంది. సో ఫస్ట్ సెకండ్ కూడా మళ్ళీ కార్ పార్కింగ్స్కి అలౌట్ చేశారు. ఒకసారి కిందన బేస్మెంట్లోకి వెళ్దాం మనం ఒకసారి.
బేస్మెంట్ 1 ఫ్లోర్ అండి.
ఓకే,
దీని కెపాసిటీ వచ్చేసి మనం టోటల్గా 39,300 SFTతో కన్స్ట్రక్ట్ అవ్వడం జరిగింది ప్లింత్ ఏరియా. దీనిలో మనకు టోటల్గా 85 కార్స్ వస్తాయి.
ఇందులో 85 కార్స్ వస్తాయి.
85 కార్స్ వస్తాయి. ఆ 5 కార్లు కూడా ఒక చిన్న ఇక్కడ ఎలక్ట్రికల్ ప్యానల్ రూమ్ ఇవన్నీ మనం అకామిడేట్ చేయడం వల్ల తగ్గుతుంది అనమాట, అంతే.
ఓకే
రెండోది, ఈ టోటల్గా మన బేస్మెంట్ మొత్తం పార్కింగ్ ఫ్లోర్స్ అన్నీ కూడాను ఇంటెలిజెంట్ పార్కింగ్ సిస్టమ్ ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ అనేది కూడా దీంతో ఎక్విప్డ్ అయ్యి ఉంది. మనకి ఇప్పుడు ఈ ఫ్లోర్లో మనకున్న 85 కార్స్ అన్నింటినీ కూడాను ఎన్ని కార్స్ అవైలబిలిటీ ఉంది, స్లాట్స్, పార్కింగ్ స్లాట్స్ ఇంకెన్ని అవైలబిలిటీలో ఉన్నాయని కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే,
ఇదే విధంగా మనకు ఇందాక గ్రౌండ్ ఫ్లోర్ లో మనం చూసినట్లయితే ఒక పెద్ద బోర్డు ఉంటుంది, దాంట్లో ఏ ఫ్లోర్ లో ఎన్ని కార్స్ అవైలబిలిటీ ఉందో కూడా చూపిస్తుంటుంది అన్నమాట.
అవునా, డిస్ప్లే ఉంది. ఓకే,
మనకు దీనికి తగ్గ సెన్సార్స్ అన్ని కూడాను ఈ ర్యాంప్ లోనే అమర్చబడి ఉంది, దీంట్లోనే ఇన్స్టాల్ చేసాం.
సెన్సార్స్ అన్ని ర్యాంప్లో ఉన్నాయి. సో ఎన్ని కార్స్ వస్తున్నాయి, ఎన్ని కార్స్ వెళ్తున్నాయి, అది ఏ ద్వారా తీసుకుంటుందా?
ఎస్ ఎస్ అవును. ఇప్పుడు ఇది 2-వే ర్యాంప్ కదండి.
ఓకే
మనం ఎప్పుడైతే కార్ ఇన్ అవుతుందో మన సెన్సార్ ఆ కార్ యొక్క దీన్ని ఫ్లోని సెన్స్ చేసి వెంటనే ఇక్కడ నంబర్ మారుతూ ఉంటుంది.
ఓకే ఓకే,
అది లాస్ట్ కౌంట్ ఏదైతే అవుతుందో, కార్ ఇప్పుడు B1 నుంచి B3కి వెళ్తుంది కదా, B3 sensor ఏదైతే లాస్ట్ సెన్స్ చేస్తుందో అప్పుడు అక్కడ మారుతుంది, నంబర్ మారుతూ వస్తుంది అనమాట.
బా సూపర్. ఓకే ఓకే, నెంబర్ మారుతుంది.
B1, B2, B3 Car ఏ కార్ ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో అప్పుడు అక్కడ నంబర్ కాన్ఫిగరేట్ అవుతూ వస్తుంది అనమాట.
B3. Okay, super super. అంటే ఇక్కడ ఈ నెంబర్ బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను కార్ తీసుకొని వచ్చానంటే ఇక్కడ నెంబర్లో నాకు ఎంత స్లాట్ అయితే ఖాళీ ఉందో ఇక్కడ చూపిస్తుంది.
చేసుకోవచ్చు. ఎస్ ఎగ్జాక్ట్లీ.
సో ఇదంతా కూడా ఈ సెన్సార్ టెక్నాలజీ అంతా కూడా దీనిలో వాల్లో ఈ ర్యాంప్లో.
ఈ ఇక్కడ ర్యాంప్ లో ఉంటుందండి, ఈ ర్యాంప్ లో ఉంటుంది సెన్సార్ టెక్నాలజీ.
ఓకే, సెన్సార్ టెక్నాలజీ అంతా కూడా.
అవి మనకు కనపడదు, నార్మల్ స్లాబ్ లోనే ఉంటుంది సెన్సార్.
ఓకే, యా, రిమైనింగ్ 2 ఫ్లోర్స్ కూడా అట్లనే ఉంటాయి కిందన
రిమైనింగ్ 2 ఫ్లోర్స్ అండ్ పైన ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ కూడా సేమ్ టెక్నాలజీతో ఎక్విప్డ్ అయ్యాం.
సేమ్. ఓకే
రెండోది మన బేస్మెంట్ ఈ ఫ్లోర్స్ లో మనకు కార్ నుంచి ఎమిషన్స్ కానీ లేకపోతే వచ్చే పొగ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడాను ఫ్రెష్ ఎయిర్ సర్క్యులేషన్ గురించి ఇవన్నిటి గురించి మనం బేస్మెంట్ వెంటిలేషన్ సిస్టమ్ ఇన్స్టాల్ చేయడం జరిగింది.
ఓకే, సో ఇట్లానా
ఇప్పుడు మీరు ఈ ఫ్యాన్స్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా యాక్సియల్ ఫ్యాన్స్. మనకు ఈ త్రూ అవుట్ ఏరియా మొత్తంలో జరుగుతున్న ఎమిషన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా బయటికి తీసుకెళ్ళిపోతుంది అన్నమాట.
స్మోక్ అంతా కూడా బయటికి.
స్మోక్ అంతా బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే,
దీనికి ఫ్రెష్ ఎయిర్ రావడానికి ముందర మనకు ఒక డక్ట్ ఉంటుంది.
యా, డక్ ఉంది. యా,
ఆ డక్ట్ మనకు ఆ యాక్సియల్ ఫ్యాన్ నుంచి ఎయిర్ లోపల పుష్ చేసాక ఇక్కడ నుంచి వచ్చేదంతా ఎమిషన్స్ అన్ని కూడా వేరే అవుట్లెట్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
బయటికి వెళ్ళిపోతాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం టాప్ ఫ్లోర్లో ఉన్నాము. ఈ షిప్ ఏదైతే ఉందో ఈ షిప్కి సంబంధించి టాప్ ఫ్లోర్ ఉన్నాం. టాప్ ఫ్లోర్ 8th floor, కింద బేస్మెంట్ ఒక 3 ఫ్లోర్స్ ఉంటాయి. ఈ టాప్ ఫ్లోర్ నుంచి చూస్తే సిటీ మొత్తం కూడా వైజాగ్ అంతా కూడా కనబడుతుంది. సో నిజంగా వ్యూ పాయింట్ కూడా అద్భుతంగా ఉంది. సో ఇప్పుడు మనం చూడొచ్చు ఓవరాల్ సిటీ కావచ్చు, ఏయూ కావచ్చు, మొత్తం అన్నీ కూడా కనబడుతున్నాయి. సో ఈ టాప్ ఫ్లోర్లో ఎట్లా ఇక్కడ ఏమేమి పెడతారు, సో ఈ టాప్ ఫ్లోర్ ఎట్లా యూస్ చేస్తారు, సో ఈ టాప్ ఫ్లోర్లో ఏం పెట్టారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుమార్ రాజు గారు చెప్పండి, అసలు ఈ టాప్ ఫ్లోర్లో ఏమేమి మనం సెటప్ చేసాం?
మనకి ఈ టెర్రస్ ఫ్లోర్ మొత్తం కూడాను సోలార్తో ఎక్విప్ చేసాం సార్.
ఓకే,
సోలార్ మొత్తం మనకు 100 కిలోవాట్ పవర్ జనరేట్ అవుతుంది.
ఈ సోలార్ అంతా కూడా.
ఇదంతా సోలార్ అంతా కూడా మనకు 100 కిలోవాట్ పవర్ జనరేట్ చేస్తుంది.
ఓకే
అంతా కూడా గ్రిడ్కి ఇచ్చి that will be some power saving to బిల్డింగ్.
ఓకే, ఇప్పుడు దీనికి సంబంధించి ఈ బిల్డింగ్ సంబంధించి ఈ సోలార్ పవర్ సరిపోతుందా మనకి?
సరిపోతుంది, సరిపోతుంది.
ఓకే
ఇది జస్ట్ ఒక మనకి ఏంటంటే ఒక సోలార్ నుంచి తీసుకున్న పవర్ మనకు గ్రిడ్కి ఇచ్చుకోవడం వల్ల మనకు వచ్చేది ఇంకొక ఎన్విరాన్మెంటల్ సేవింగ్ లాగా పెట్టుకోవడం అంతే తప్ప దాని నుంచి వచ్చే మనకు సేవింగ్స్ కానీ పెద్ద ఏమి ఉండదు.
ఓకే ఓకే
కాకపోతే మనకి ఏంటంటే ఒక 100 కిలో వాట్ మనము ఎందుకు యూటిలైజ్ చేసుకోకూడదు అన్న ఒక కాన్సెప్ట్ మీద మనం చేసుకోవడం జరిగింది అనమాట.
ఓకే,
మన బేసిక్ పవర్స్ కూడా ఏది కూడాను దీని నుంచి కన్జ్యూమ్ చేసే అంత కాకుండా అంతా కూడా గ్రిడ్కి ఇచ్చేస్తే మనకు దాని నుంచి రిటర్న్ మనకు పవర్ వస్తుంది అనమాట, అంతే సేవింగ్స్ కింద.
పవర్ వచ్చేటట్టుగా. యా, సో ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ ఉంది. దీన్ని అలా ఎట్లా వదిలేస్తారా లేకపోతే ఇంక ఇక్కడైనా సెటప్ చేస్తారా?
దీన్ని కూడా మనకు ఒక చిన్న సైజు లాంజెస్ కానీ, లేకపోతే ఈ బిల్డింగ్ హోల్ ఆక్యుపై చేస్తున్న వాళ్ళకి ఏదైనా చిన్న క్యాంటీన్, ఒక ఫుడ్ కోర్ట్ లాగా పైన పెట్టుకునే విధంగా కూడా చేసుకోవచ్చు.
Food court etcetera. Yeah, okay done. ఈ స్పేస్ అంతా కూడా ఎంత ఉంటుంది కమర్షియల్ స్పేస్?
ఇప్పుడు మనం ప్రస్తుతానికి 7th ఫ్లోర్లో ఉన్నాం సార్.
Yeah,
దీని యొక్క SFT 17,500 SFT, 100 SFT.
17,500. Okay,
ఎందుకంటే మనకు ఇది షిప్ మోడల్తో డిజైన్ చేయడం వల్ల కింద ఫ్లోర్స్ మనకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వరకు కూడాను 36,500 SFT ఉంటే దాని తర్వాత ఫ్లోర్స్ నుంచి మనకు 24,000 SFT, దాని తర్వాత 22, 20, అలా ఎవ్రీ ఫ్లోర్కి 2,000 SFT reduce అవుతూ వస్తుంది.
అంటే ఇలా బ్యాక్ వచ్చినప్పటికి ఇలా ఈ షేప్.
బ్యాక్ వచ్చినప్పుడు రిసీడింగ్ స్లేప్.
యా, రిసీవింగ్.
సో ఇప్పుడు మనకు ఆ విధంగా మన 7th ఫ్లోర్కి వచ్చేసరికి 17,500 SFTతో మనము స్పేస్ని పెట్టుకున్నాం.
ఇదే లీస్ట్ ఫైనల్ SFT.
ఇది లీస్ట్ అండి.
లీస్ట్ కిందకి వెళ్తున్న కొలిది పెరుగుద్ది ఎస్ఎఫ్టీ.
ఎస్, పెరుగుతూ వెళ్తుంది.
యా, కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నప్పుడు 39,000 I think.
B1, B2, B3 వచ్చేసి మనకు 39,300 SFT అండి.
39. గ్రౌండ్కి వచ్చేటప్పటికి 4.
36,500 అది ground first and second floor అది వస్తుంది. మళ్ళీ థర్డ్ ఫ్లోర్ 31,650 వస్తుంది. దాని కవర్డ్ రూఫ్ మాత్రం 24,000 SFT వస్తుంది.
ఓకే
ఇదంతా ఒక deck area to have a scenic view.
Okay, ఇక్కడ మనం సీలింగ్ కావచ్చు, కింద టైల్స్ కావచ్చు.
HVAC.
సో ఒకసారి చెప్పండి, ఈ వెంటిలేషన్ సిస్టమ్ కావచ్చు, ఏసీ ఎట్లా, ఇది ఎట్లా డిజైన్ చేశారు, సెంట్రల్ ఏసీ?
సో ఇప్పుడు మన ఈ స్పేస్ మొత్తాన్ని కూడాను మనము టోటల్గా మన fall ceiling, HVAC system, fire safety ఇవన్నీ కూడా ఈ మూడు ఇంకార్పొరేట్ చేస్తూ పెట్టాము.
ఓకే
అండ్ దీనికి రిలేటెడ్గా కూడా మనకు ఈ ఫ్లోర్కి తగ్గ పవర్ ఎంతైతే కన్సంప్షన్ అవుతుందో దీనికి కావాల్సినంత నెసెసిటీ ఆఫ్ ఏసీ టన్నేజెస్ దాని ప్రకారంగా మనం ఇన్స్టాలేషన్ జరిగింది.
ఓకే,
దానికి ఇప్పుడు మీరు చూస్తున్న అన్ని కూడాను ఇదే విధంగా అన్ని ఫ్లోర్స్లోనూ సేమ్ ఇదే విధంగా ఆ ఏరియా తగ్గ లోడ్తో వాటిని డిజైన్ చేయడం జరిగింది అనమాట.
సేమ్. అంటే ఎస్ఎఫ్టీకి తగ్గట్టుగా పవర్ కన్జంప్షన్ డిజైన్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, సో
మనకి ఈ బిల్డింగ్కి ఈసీబీసీలో కూడా 4 స్టార్ రేటింగ్ వచ్చింది.
ఓకే,
ఎస్, ఇప్పుడు మనకి ఈసీబీసీలో 4 స్టార్ రేటింగ్ రావడం అనేది చాలా అరుదైన సంగతి అయిపోతుంది.
యా యా,
మనం ఈ బిల్డింగ్ మనం 4 స్టార్ తెచ్చుకున్నాం.
బా ఓవరాల్ బిల్డింగ్ అంతటికీ కూడా.
ఎస్,
సో ఒకసారి ఈ వ్యూ ఉంది, ఇక్కడ నుంచి ఇలా మనం చూసుకుంటే వ్యూ ఉంది, రీఫ్రెష్ అవ్వటానికి కానీ, ఈ ఏదైతే వర్క్ స్పేస్ నుంచి వర్క్ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఒక్కసారి ఇక్కడ నుంచి వాళ్ళు ఒక వ్యూ అద్భుతంగా ఇచ్చారు, షిప్ మాదిరి.
సో మనం ప్రతి ఫ్లోర్లో ఈ విధంగా ముందర ఒక డెక్ ఏరియా ఉంటుంది.
ఓకే,
ఇది చిన్న బాల్కనీ అనొచ్చు, మీరు రిఫ్రెష్మెంట్ ఏరియా అనొచ్చు, ఏదైనా అన్నది.
యా,
మనకి ఏంటంటే డెక్ ఏరియా ఏంటంటే మనకు to see the view of the sea.
okay.
మన దీంతో పాటు మన సిటీ కూడా మనకు బాగా కనబడుతుంటుంది, ఫ్రెష్ ఎయిర్ కోసం రావచ్చు.
ప్రజెంట్ ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో మనం ఉన్నాము. సో ఇప్పుడు ఈ షిప్ ఏదైతే ఉందో, మన ఈ స్పేస్ ఏదైతే ఉందో, ఇందులో అన్ని ఫ్లోర్లు ఒక లెక్క, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్లు ఒక లెక్క అంటున్నారు కుమార్ రాజా గారు. అసలు ఏంటి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్స్ మిగతా కంపేర్ చేస్తే మిగతా ఫ్లోర్స్కి ఈ మూడు ఫ్లోర్లకి ఉన్న డిఫరెన్స్ ఏంటో చెప్పండి కుమార్ రాజా గారు.
ఇప్పుడు మనకు గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్ అన్నీ కూడాను కమర్షియల్ అయ్యి మొత్తం క్లోజర్తో ఉంటుంది. మనకు ఎక్కడ కూడాను రిఫ్రెష్మెంట్ ఏరియా అనేది తక్కువ.
ఓకే,
ఎందుకంటే దానికి drive first and second floor మనకు పార్కింగ్ అవుతుంది, గ్రౌండ్ ఫ్లోర్ ప్యూర్లీ కమర్షియల్.
అవును,
కానీ మనకి ఈ థర్డ్ ఫ్లోర్ నుంచి వచ్చేసరికి మీకు ఫ్రంట్ ఏరియా మొత్తం కూడాను డెక్ ఏరియా ఉంటుంది విత్ రిఫ్రెష్మెంట్ జోన్ లాగా.
ఓకే
అండ్ మీకు ఈ ఫ్లోర్ 32,000 SFT, దాంట్లో ఆల్మోస్ట్ 10,000 SFT మనకు బాల్కనీకే పోయినట్లు అనమాట.
ఓకే, ఒక్కసారి చూద్దామా?
మీకు ఓన్లీ డెక్ ఏరియా మనకు ఉంటుంది. షూర్. అంటే మనది ల్యాండ్ మార్క్ కావాలన్న ఒక కాన్సెప్ట్ మనము పెట్టుకున్నాము.
ఓకే,
సో ఇప్పుడు ఈ విశాఖపట్నం సిరిపురం అనేది చాలా రిచెస్ట్ area.
land mark, yeah,
దీంట్లో మనకు ఇలాంటి షిప్ బిల్డింగ్ ఒకటి తీసుకొస్తే కానీ మనకు ల్యాండ్ మార్క్ అవ్వదు.
okay.
ఈ బిల్డింగ్ ఇక్కడ కట్టుకుంటే మనకు సుమారు 5 లక్షల SFT వరకు కట్టచ్చు. కానీ మనం కాంప్రమైజ్ అయ్యి ఇంత పెద్ద బిల్డింగ్ మనకు ల్యాండ్స్కేప్ అనే ల్యాండ్ మార్క్ కింద మనకు క్రియేట్ అవ్వాలని చెప్పేసి చేయడం అనేది కూడా చాలా greatest thing.
Mini size cricket ground లో కూడా ఉంది ఇది నిజంగా. కుమార్ రాజా గారు చెప్పండి, ఇప్పుడు ఈ ఓపెన్ స్పేస్ అంతా ఎట్లా ఇప్పుడు ఎట్లా యూజ్ చేస్తారు దీన్ని?
దీన్ని వచ్చేసి ఒక రిఫ్రెష్మెంట్ జోన్ కింద క్రియేట్ చేసుకుంటున్నారండి.
Okay
If any hotels or if any canteen have to put here, వాళ్ళందరికీ కూడాను మంచి ఓపెన్ ఎయిర్ సిట్అవుట్ ఏరియా కింద ఉంటుంది అనమాట.
okay ఓకే,
లేని పక్షంలో ఇవన్నీ కూడా మనకు బిల్డింగ్ అంతా కార్పొరేట్ రంగానికి సంబంధించిన IT కావచ్చు, వివిధ రంగాలకు ఒకటి office space heart of the సిటీలో మనకు దొరకడం అనేది కూడా చాలా కష్టమైపోతుంది. మనం అన్ని విత్ ఆల్ ఫెసిలిటీస్ మనం దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. మనం ప్రతి ఎమ్యూనిటీస్ ఒక ఎవరైనా ఆక్యుపెంట్ వచ్చి ఆక్యుపై చేయాలనుకుంటే he have to create only his internal cabins. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ లోపల ఇంటర్నల్ చేసుకోవడం తప్ప మిగతా అన్ని మనమే చేసి
ఎస్, 10,000 స్పేస్ నిజంగా ఆ వ్యూ కోసం వదిలేశారు నిజంగా. ఇందులో ఏదైతే ఉందో బేస్మెంట్లో మొత్తం టోటల్ 3 ఫ్లోర్స్ ఉంటాయి. బేస్మెంట్ 1, బేస్మెంట్ 2, బేస్మెంట్ 3. అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా కమర్షియల్. తర్వాత ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ ఫ్లోర్స్ అన్ని కూడా ఎంత ఓపెన్ స్పేస్ వదిలేసి ఒక షిప్ వ్యూ మాదిరిగా ఉంటుంది. సో అక్కడి నుంచి 3 తర్వాత 4, 5, 6 నుంచి కూడా 7th floor వరకు కూడా అట్లా ఉంటుంది.
7th floor వరకు.
పైన టాప్ టెర్రస్ ఫ్లోర్ కూడా మనం చూసాము. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు 4, 5, 6, 7 ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ అని కూడా పెట్టారు. పార్కింగ్లో ఎవరైనా ఒక వెహికల్ వచ్చేటప్పుడు కానీ ఒక వెహికల్ వెళ్తున్నప్పుడు కానీ అక్కడ స్పేస్ ఉంటుంది. అంటే ఆ ఫ్లోర్లో, ఆ బేస్మెంట్లో, లేకపోతే ఆ ఫ్లోర్లో ఎన్ని కార్స్ పార్కింగ్ పెట్టడానికి స్పేస్ ఉంది అంటూ కూడా ఒక బోర్డు ఉంటుంది. అది ఆర్టిఫిషియల్ ఆటోమేటిక్గా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని అప్డేట్ చేసుకుంటుంది. కారు వెళ్ళటప్పుడు, కారు వచ్చేటప్పుడు కూడా అదంతా డేటా తీసుకుంటుంది, ఆ స్పేస్ చూపిస్తుంది, ఆ పార్కింగ్ ఇంకా ఎన్ని కార్లు లోపలికి ఇన్ అవ్వచ్చు, ఎంత స్పేస్ ఉందనేసి. సో ఇవన్నీ దట్టు దానికి సంబంధించి కుమారరాజు గారు ఇందాక చెప్పారు. ఇదంతా కూడా కమాండింగ్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది కదండి. యా, అక్కడ మనం చూడొచ్చు, అది కమాండింగ్ కంట్రోల్ సెంటర్ ఉంటుంది. ప్రతి ఫ్లోర్ కూడా సీసీ కెమెరాస్ ఉంటాయి, ప్రతి ఫ్లోర్ కూడా.
Public address system.
So next floor CC కెమెరాతో పాటు వాయిస్ కమాండింగ్ కూడా, స్పీకర్స్ కూడా ఉంటాయి. ఏదైనా ఫ్లోర్లో డిస్టర్బెన్స్ వస్తే అక్కడ మానిటరింగ్ చేస్తూ ఉంటారు. మానిటరింగ్ చేసి వాళ్ళు వాయిస్ ద్వారా వాళ్ళకి చెప్తారు, పలానా ఫ్లోర్లో ఇట్లా జరుగుతుంది, కొంచెం అలర్ట్ అవ్వండి, లేకపోతే ఇందులో సమ్ ఫైర్ ఎక్కడైనా వచ్చినా కూడా ఒక 6th ఫ్లోర్లో 7th ఫ్లోర్లో ఫైర్ వస్తుంది, అలర్ట్ అవ్వండి అని కూడా అక్కడ నుంచి కమాండింగ్స్ ఇస్తూ ఉంటారు ఆ ఫ్లోర్ నుంచి. So every floor under CC surveillance. So ఇంత మంచి కన్స్ట్రక్షన్, ఇంత మంచి షిప్ నిజంగా ఇప్పటి వరకు కూడా లోపలికి వచ్చినంత వరకు షిప్లో ఏముంటుంది ఎవరికీ తెలియదు. ఈరోజు సుమన్ టీవీ వ్యూవర్స్ కోసం షిప్లో ఏముంటుంది అందరికీ కూడా 100% చూపించామని నమ్ముతున్నాం.